Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూరగాయలు అయితే అంటే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. కూర అయితే ఇదే అనమాట. ఉల్లిగడ్డ కోడిగుడ్డ అయితే వండుతున్నాను.
ఇంకా ఆమె అయితే కూరగాయలు కోసుకుంటుంది. ఇంకా నేనైతే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది నైట్ ఒక వీడియోలో చెప్పాం కదా, అంటే మా వీడియోలు ఎక్కడ దాకా పోతాయి ఏందనేది ఒకసారి కామెంట్ అయితే చేయమని చెప్పాం కదా. ఒక దీని ఇంత దీని గురించి మాట్లాడుకునే ముందు మనం ఒకరైతే బ్యాడ్గా కామెంట్స్ అయితే చేస్తున్నారండి. అసలు మీరు మీకు ఎందుకు అలా అనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. నీకు చూడబుద్ధి కాకపోతే వీడియోలు అయితే చూడకు, కాకపోతే అట్లాంటి కామెంట్స్ అయితే చేయకు. నువ్వు చేసినా ఒరిగిపోయేది ఏం లేదు. ఎందుకనంటే ఇంతమంది ఇన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేస్తున్నారు అని అంటే మేము వీడియోలు ఏ విధంగా చేయాలి, ఎట్లాంటి వీడియోలు చేయాలి, ఎట్లాంటి వీడియోలు అయితే వ్యూస్ వస్తాయి ఏందనేది, ప్లస్ మాకు హెల్త్ కొంచెం ఏదైనా అప్సెట్ అయినా ఇలా ఉండండి, ఇలాంటి టాబ్లెట్స్ వేసుకోండి, లేకపోతే అంటే ఇలాంటి చిట్కాలు ఇలా వాడండి అని చెప్పేటోళ్ళు. ఇన్ని విధాలుగా మేము ఛానల్ పెట్టిన కాంచి ఇన్ని విధాలుగా సపోర్ట్ చేసేవాళ్ళు, ఈ విధంగా కామెంట్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ నువ్వు ఒక్కదానివే ఎందుకు, ఏమన్నా ఉందా? ఉంటే అట్లాంటి కామెంట్లు అయితే పెట్టవు. అంటే నువ్వు ప్రతిసారి అట్నే కామెంట్లు పెడతావు అంటే నీ బుద్ధి అట్లాంటిది అనేది అయితే అర్థమైపోయింది అన్నమాట. ఇంకా అంతకు మించి నీకు ఎక్కువ చెప్పినా వేస్ట్. నీ ఛానల్ నేమ్ ఏందో, అది ఎందుకు ఇట్లా పెడుతుంది, ఈమెకేమన్నా ఛానల్ ఉందా ఒకసారి చూద్దాం అన్నట్టుగా నీ ఛానల్ ఏం సెర్చ్ చేస్తే ఇట్లా గలీజ్ బొమ్మలు చూపిస్తాను, అట్లాంటి ఛానల్ అన్నమాట నీదైతే. అర్థమైపోయింది ఇక నీ గురించి. అసలు first of all channel setting ఎలా చేసుకోవాలో చేసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీద దృష్టి పెట్టి నీ ఛానల్ ఏ విధంగా సెట్ చేసుకోవాలి ఏందనేది చూసుకో.
పట్టించుకోవద్దు అంటున్నారు కదా, ఇంక వదిలేలే.
ఈ ఏదో అంతా హ్యాష్ ట్యాగ్స్ ఎట్లా పెట్టుకోవాలి ఏందనేది కూడా తెలియదు. హ్యాష్ ట్యాగ్స్ పెట్టుకుంటే నీ ఛానల్ సర్చింగ్ కొడితే సర్చింగ్లోకి వచ్చేది. అవన్నీ చేసుకొని నీకు లేదులే.
అస్
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా వీడియోలు చేస్తా అంటే వాళ్ళని వీళ్ళను బ్యాడ్గా వల్గర్గా కామెంట్లు పెట్టుడు అయితే అది ఒకటైతే తెలుసా నీకు.
మరి ఘోరంగా అయితే పెడుతుంది ఫ్రెండ్స్ అసలు.
ఇన్ని రోజుల కాంచి అనొద్దులే ఎందుకు అనుడు అన్నట్టుగా అనుకుంటాను, కానీ ఈ ఛానల్లో కామెంట్లు పెడుతుంది, ఆ ఛానల్లో కామెంట్లు పెడుతుంది.
అందులో కూడా పెడుతుంది. ఇది ఒక్క దాంట్లో అంటే ఏమో అనుకుంది కానీ అందులో అంటే మేము నచ్చకపోతే చూడకు, అవసరం లేదు, అవసరం లేదు అంతే.
నీ బుద్ధి నీ బుద్ధి తగ్గట్టుగా మేము అనాలని కాదు. నాకు ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఇంతమంది సబ్స్క్రైబర్లు, వాళ్ళు నీకు ఒక్కళ్ళు బుద్ధి చెప్పారు. వరలక్ష్మి గారని ఆమె చెప్పింది, ఇంత పొడుగు కామెంట్ పెట్టింది, చాలు నీకు అది.
వరలక్ష్మికి రాదు వారు చెప్పారు.
మేము చెప్పాల్సిన అవసరం లేదు, నా సబ్స్క్రైబర్లే దాన్ని నీకు సరిపోతారు. నీ గురించి ఇంతసేపు చెప్పాల్సి వచ్చింది. నీకు నీ నువ్వు అట్లా మళ్ళీ అట్నే కామెంట్లు పెడితే నీ బుద్ధి అట్లాంటిది, వేస్ట్.
పట్టించుకోకమ్మా ఇక వదిలే. అయినా పట్టించుకోకుండా ఉందాము అనుకుంటా అంటే ప్రతి వీడియో కింద కామెంట్ కంపల్సరీ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అసలు ఎంత పట్టించుకోకుండా ఉందామన్నా అది అంతే ఇక. మళ్ళీ ఆమె గుర్తు చేస్తుంది అన్నట్టు మాకు
అంటే చాలామంది చెప్తూనే ఉన్నారులేండి, ఇంకా అట్లాంటి బ్యాడ్ కామెంట్లు పట్టించుకోకండి అని.
పట్టించుకోవద్దు అనిపిస్తుంది.
పట్టించుకోవట్లే, వదిలేస్తాను. ఎందుకు ఆమెను బయటికి పనికి పంపించాల్సినంత అవసరం నాకు లేదు, నేను పంపను. ఇది కూడా ఒక పనే కదా, ఒక వీడియో తీయడం, దాన్ని ఎడిట్ చేసుకోవడం, దాన్ని అప్లోడ్ చేయడం, ఇది కూడా ఒక పనే కదా. ఈ పని చేస్తా అంటే యూట్యూబ్ డబ్బులు కూడా ఇస్తుంది కదా, ఉట్టిగా టైంపాస్కి అయితే చేయట్లేదు కదా. ఈజీ మనీ అట ఇది, ఈజీ మనీకి అలవాటు పడిపోయినమాట.
అబ్బా ఈజీ మనీ అస్సలు అనుకోవద్దు.
ఈజీ మనీ అంటే ఎట్లా ఏందనే నీలాంటి దానికి ఈజీ మనీ ఎట్లా వస్తుంది ఏందనేది నీకు తెలిసి ఉంటుంది.
ఒక యూట్యూబర్ అయ్యి ఉంటే ఆ కష్టం విలువ వాళ్ళకే తెలుస్తుంది, అది మాత్రం కంపల్సరీ. ఇప్పటి వరకు అయితే నేను ఎంత కష్టపడుతున్నామో మాకే తెలియాలి. రెండు ఫస్ట్ ఒక ఛానల్ గ్రోత్ చేసినాం అంటే ఇంప్రూవ్మెంట్ చేసినాం, దానికి ఎంత కష్టపడితే ఆ ఛానల్ ఇప్పటి వరకు అయితే ఇట్లుంది అని అంటే దాని వెనకాల చాలా కష్టం ఉండి ఉంటుంది.
ఏ వదిలే, స్కిప్ చేసే అంత వదిలేసే. కానీ మ్యాటర్ ఏందనంటే నైట్ ఒక వీడియోలో అంటే మా వీడియోలో ఎక్కడి దాకా పోతానే ఏందనేది అయితే అడిగాం కదా, చాలామంది అయితే కామెంట్ చేశారు.
ఇప్పుడు మ్యాటర్ ఏంది చెప్పేసా ఇప్పుడు ఇక.
ప్లస్ కొంతమంది అయితే హాయ్ అడిగారండి. నా ఫోను ఇంకో ఫోన్ ఉంటే దాంట్లో చూసుకుంటూ అయితే చెప్పేవాడిని, కాకపోతే ఆ ఫోన్ పగిలిపోయిందన్నమాట, డిస్ప్లే అంతా ఖరాబ్ అయిపోయింది, ఇక ఫోన్ పక్కకు పడేసిన. అందుకే వన్ బై వన్ అయితే రాసుకున్నాను అన్నమాట. రాసుకొని ఈ విధంగా చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మౌనిక గారికి హాయ్ అడిగారండి. మా
మౌనిక గారికి మా ఫ్యామిలీ తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున పెద్ద హాయ్ అండి, మా పిల్లల తరపున కూడా.
ఫ్యామిలీ తరపున అంటే అందరు వస్తారు, నువ్వు మళ్ళా
ఇక మా అంటే అందరు వస్తానులే కానీ పిల్లలు చెప్పినట్టు కూడా ఉంటుంది కదా నేను చెప్తే. అందుకే
ఇంకోటి ఇంకో మన సబ్స్క్రైబర్ అయితే శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరెడ్డి గారండి, ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తున్నారు ఈ ఛానల్కి ఆ ఛానల్కి రెండు ఛానళ్ళకి అయితే సపోర్ట్ చేస్తున్నారు.
మెదక్ నుంచి. చాలా thank you అండి అసలు.
శ్రీనివాసరెడ్డి గారిది మెదక. నేను ఇన్ని రోజులు అంటే మీరు ఎప్పుడు చెప్పలే కదా, తెలియదు.
మెదక్
సపోర్ట్ అయితే చేస్తున్నారు బాగానే. వాళ్ళ అబ్బాయిదంట పదమూడో తారీఖు థర్టీన్త్ రోజు అయితే బర్త్డే అంట.
బర్త్డే ఉంది.
హర్షవర్ధన్కి అయితే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అండి. మళ్ళీ ఆ రోజు కూడా కంపల్సరీ అయితే చెప్తాము. కాకపోతే ఒకవేళ ఏదైనా పనిలో పడి ఉండి P Harshavardhan Harshavardhan Reddy ఆ రోజు ఒకవేళ మర్చిపోయి ఉంటే, ఒకవేళ పని మీద ఎటన్నా ఉండి, ఒకవేళ వీడియో తీయకపోయి ఉంటే మళ్ళీ ఏమన్నా మళ్ళీ చెప్పలేం కదా అని ముందే అయితే చెప్పేస్తాను అన్నమాట.
హర్షవర్ధన్ రెడ్డియా? Okay, advance happy birthday. అంటే తీస్తాము వీడియో, కాకపోతే కొంచెం వెనక ముందు అంతేగాని ఏం లే, తీస్తాము.
గిరిజా గారు అంట, కాకినాడ నుంచి అయితే గిరిజా గారు, కాకి
కాకినాడ ఎక్కడది? కాకినాడ ఇన్న పేరు కానీ తెలియదు అంతగా కావచ్చు.
Kakinada A P A P Kakinada A P.
వామ్మో అంత దూరం పోతున్నాయి, అంత దూరం పోయి.
Okay, thank you అండి, అక్కడి నుంచే చూస్తున్నారు. Thank you thank you so much అండి. రజియా బేగం గారు కర్ణాటక నుంచి, రజియా బేగం కర్ణాటక నుంచి హాయ్ చెప్పమన్నారు, కాకపోతే సోహెల్ అని చెప్పారు పేరు, సోహెల్
కర్ణాటక. సోహెలా? సోహెల్ గారికి హాయ్ అండి, మా ఫ్యామిలీ తరపున, సబ్స్క్రైబర్స్ అందరి తరపున పెద్ద హాయ్.
హాయ్ అండి.
అంత దూరం నుంచి చూస్తున్నారు మా వీడియోస్, చాలా thank you.
Once ఒక్కసారి అయితే వచ్చాను నేను కర్ణాటక, ఏదో పని మీద.
అవును, ఒకసారి వెళ్ళినావు కదా డ్యూటీ పని మీద.
కర్ణాటక అప్పుడు దేనికంటే ఈనాడులో ఈనాడు ప్రెస్లో జాబ్ చేసేటప్పుడు ట్రైనింగ్ పర్పస్ అయితే అక్కడికి వచ్చానన్నమాట. వన్ వీక్ ఎన్ని రోజులు ఉన్నా.
చి చిమట భవానీ గారు,
చిమట భవానీ గారు హైదరాబాద్ నుంచి, thank you అండి, thank you so much.
thank you అండి. హైదరాబాద్ నుంచి చూస్తున్నారు మా వీడియోస్, చాలా thank you.
Anantapur నుంచి కూడా చూస్తున్నారు, కాకపోతే పేరు అర్థం కాలేదండి.
అనంతపూర్
అనంతపూర్ నుంచి చూసే వాళ్ళది మీ పేరు అయితే నాకు అర్థం కాలేదు, అందుకే.
కొంచెం అర్థం కాలేదు, ఏమనుకోకండి. అనంతపూర్ నుంచి చూస్తున్నందుకైతే చాలా చాలా thank you.
వైజాగా? అంతేనా? వైజాగ్ నుంచి అయితే నువ్వు అంతసేపు చూడొద్దే.
ఏమైంది
ఆహా, ఏం చూస్తున్నావు కింద? ఆహా, నేమ్ రాలేదనా?
చూసుకుంటున్నాను ఇది. నెక్స్ట్ నేమ్ వైజాగ్ నుంచి ఒకసారి ఒక సబ్స్క్రైబరు, వాళ్ళది కూడా నేమ్ రాలేదు, అర్థం కాలేదు నాకు కూడా.
వైజాగ్ నుంచి చాలా thank you అండి, అంత దూరం నుంచి చూస్తున్నందుకు. అంటే నేమ్ అయితే కొంచెం అర్థం కాలేదు, పేరు మెన్షన్ చేసి ఉంటే చెప్పుదుము.
అనంతపూర్ వాళ్ళందరికీ, అనంతపూర్లో వీళ్ళే కాకుండా ఇంకెవరన్నా చూస్తున్నట్లయితే వాళ్ళందరికీ కూడా పెద్ద హాయ్ అండి.
సబ్స్క్రైబర్స్.
వైజాగ్ నుంచి చూసే వాళ్ళకి కూడా వైజాగ్ మొత్తానికి హాయ్.
<laughs> బీచ్ బాగుంటుంది కదా అక్కడ.
ఈ ఈశ్వరమాల అంట, అంటే నీ మీ నేమ్ నాకైతే అర్థం కాలేదు, ఏమనుకోకండి.
ఈశ్వరమాల
హన్మకొండ నుంచి అంట, స్టూడెంట్ అంట తను.
ఇక్కడే. ఆహా.
వాళ్ళ ఫ్యామిలీ అందరికీ అయితే హాయ్ చెప్పమన్నారు హన్మకొండ నుంచి.
వాళ్ళ ఫ్యామిలీ అందరికీ అయితే హాయ్, పెద్ద హాయ్.
హన్మకొండలో మా చిన్నక్క ఉంటుందండి, హన్మకొండలో మా చిన్నక్క ఉంటుంది. ప్లస్ వీళ్ళ సిస్టర్ ఉంటుంది, వీళ్ళ బాబాయ్ బిడ్డ మా మరదలు, హన్మకొండలోనే వాళ్ళు కూడా ఉండేది. ఇంకోటి వచ్చేసి గుడివాడ,
గుడివాడ,
గుడివాడ నుంచి చూస్తున్నారంట.
గుడివాడ పేరు ఎప్పుడు వినలే, విన్నావా నువ్వు?
ఇంటనే ఉంటాం అవన్నీ, కానీ మనం తెలియదు కదా గుడివాడ, అనంతపూరు, వైజాగ్, విశాఖపట్నం అంటే అందరికీ అట్లా అట్లా నోటెడ్ అంతే.
<laughs> నేను వినలే ఎప్పుడు. ఆహా.
ఇక
చాలా thank you అండి గుడివాడ నుంచి చూస్తున్నందుకు. అంత లాంగ్ అయితే వస్తున్నాయి మా వీడియోస్ అయితే.
గుడివాడ నుంచి చూసే వాళ్ళందరికీ అయితే చాలా చాలా thank you. Godavarikhani, Godavarikhani నుంచి కూడా ఉన్నారు మన సబ్స్క్రైబరు.
ఓ అమ్మా,
గుడి గోదావరిఖని అక్కడి నుంచి కూడా చూసే వాళ్ళందరికీ అయితే చాలా చాలా thank you అండి.
Thank you so much అండి.
ఇంకోటి లాస్ట్ వన్ వచ్చేసి ఇది డోర్నకల్, నాకు అర్థం డోర్నకల్ డోర్నకల్ అని ఉంది.
డోర్నకలే.
మరి డోర్నకల్ వేరే, డోర్నకల్ వేరే. ఎందుకంటే డోర్నకల్ అంటే మాకు దగ్గరలో, మా ఊరికి దగ్గరలో ఉంటుంది, మహిబాద్ డిస్టిక్.
గార్ల దగ్గర ఉంటుంది. గార్ల గార్ల
గార్ల అంటే నీకెరక నాకెరక, వాళ్ళకి తెలియదు కదా చాలామందికి.
గార్ల.
డోర్నకల్ అంటే మహిబాద్ డిస్టిక్ దగ్గరలో ఉంటుంది, అంటే మా ఏరియా. అక్కడ రైల్వే స్టేషన్ అనమాట, డోర్నకల్ రైల్వే స్టేషన్.
అదో మరి లేకపోతే ఇంకో.
కలసాని నాగరాజు, కలసాని నాగరాజు గారు మన సబ్స్క్రైబరే, అక్కడి నుంచి అయితే చూస్తున్నారు అన్నట్టుగా అయితే కామెంట్ చేశారు.
హాయ్ చెప్పమన్నారా?
అక్కడ
చూస్తున్నారా? ఓకే, ఓకేలే. హాయ్ అందరికీ హాయ్. ఇప్పటి వరకు అయితే ఎక్కడి నుంచి చూస్తున్నారో వాళ్ళందరికీ అయితే మా ఫ్యామిలీ అందరి తరపున హాయ్.
ఇంకెవరైనా మెన్షన్ చేయని వాళ్ళు ఉంటే అయితే మెన్షన్ చేయండి, ఇంకెక్కడెక్కడి నుంచి చూస్తున్నారు ఏందని అయితే. చాలామంది చాలా చోట్ల నుంచి అయితే చూస్తున్నారు, కాకపోతే అయితే మెన్షన్ చేయలేదు, వీళ్ళైతే మెన్షన్ చేశారు.
అదేలే.
ఇంతకుముందు కూడా ఒకసారి ఎక్కడి నుంచి చూస్తున్నారు అని అడిగినప్పుడు చాలామంది కూడా కామెంట్ అయితే చేశారన్నమాట.
అవును, అప్పుడు పెట్టారు.
ప్రతి ఒక్కరికైతే పెద్ద హాయ్ అండి, ఇంతగానో సపోర్ట్ చేస్తున్నందుకైతే చాలా చాలా thank you అండి. ఇంకా మీరు అన్నట్టుగా గ్రోత్ రావాలి అని అంటే, సక్సెస్ కావాలంటే ఎమ్మటే రాదు, అంటే తర్వాత ఉంది కావచ్చు మా కోసం సక్సెస్. అప్పటిదాకా మేమైతే వెయిట్ చేస్తూనే ఉంటాం, వీడియోలు చేసుకుంటూ వెళ్తూనే ఉంటాం మీకోసం. వీలైనప్పుడైతే చేస్తూనే ఉన్నాం, వీలు కానప్పుడైతే ఒక్కొక్క వీడియో చేస్తూ వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా అసలు కుదరనప్పుడు అయితే ఇంకా అసలు వీడియోలే చేయలేకపోతాను, ఇంకా ఏదో చిన్న డిస్టర్బెన్స్, ఇంకా అప్పటికప్పుడు ఏదో ఉంటాయి కదా, ఏ ఫ్యామిలీ అన్నా కానీ ఏదన్నా ప్రాబ్లం లేకుండా ఏ ఫ్యామిలీ కూడా ఉండదు. ఇక అప్పుడప్పుడు అయితే వీడియోలు చేయలేకపోతాను అన్నమాట.
అవును,
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా సరిత అయితే మళ్ళీ ఉల్లిగడ్డ కోడిగుడ్డ కూర వండుతుంది.
ఉల్లిగడ్డలు అయితే కోస్తానా?
నా వల్ల కాలేదు ఈ కూరలు.
ఇవాళ అయితే ఇక సాయంత్రం డబ్బులు పడ్డాక కూరగాయలు తెద్దులే కానీ మరి ఇప్పటివరకు అయితే నేను అదో ఇదో షార్లు చేసి అయితే ఇప్పటివరకు అయితే వెళ్ళ తీసిన ఫ్రెండ్స్. ఇక ఇక సాయంత్రం ఒకవేళ డబ్బులు పడితే అప్పుడు కూరగాయలు తెప్పిస్తా. ఇక ఉల్లిగడ్డలు కూడా అయిపోయినాయి.
అంటే కూరగాయలు తెచ్చుకునే అన్ని డబ్బులు కూడా లేవా అని కొంతమందికి అనిపించవచ్చు.
ఆహా, ఓ ఇట్లా కూడా వస్తారు కదా నిజంగానే.
అంటే వాస్తవానికి అయితే లేవండి, ఉండే కానీ ఈఎంఐలు కట్టుకున్నాడు కదా. ఏదేమైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈఎంఐలు కట్టుకోవాలి. అవన్నీ తర్వాత కట్టుకోవచ్చులే అన్నట్టుగా స్కిప్ చేసామనుకోండి, తర్వాత ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అట్లా ఎందుకని ఏది తిన్నా పచ్చడి వేసుకొని తిన్నా వెళ్తుంది కదండి, పచ్చడి వేసుకొని ఎట్లా తిన్నా వెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అవసరానికి అప్పు తీసుకున్న డబ్బులు కట్టాలి, బరాబర్ పద్ధతి ప్రకారం తీసుకొని పద్ధతి ప్రకారం కడితే నెక్స్ట్ టైం మళ్ళీ మనకి ఏదన్నా ఎమర్జెన్సీ అయినా అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇచ్చారు కదా తర్వాత కట్టొచ్చులే అని వాటిని వదిలేసి మనం ఫస్ట్ తెచ్చుకొని తినడానికి ఇంట్లోకి వాడుకుంటే తర్వాత అటు ఇబ్బంది ఇటు ఇబ్బంది, ఇంక అట్లా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే నేను తీసుకున్న ఈఎంఐలు అట్లాంటివి అయితే కడతాను అన్నమాట. బైక్ ఫైనాన్స్ రెండు ఈఎంఐలు ఉన్నాయి, అవి కూడా పే చేస్తాను. ఒక one year one and half year దాకా ఇంకా నాకు ఈ ప్రాబ్లం ఇంకా ఉంటూనే ఉంటుంది. ఇంక ఇది అయిపోగానే మళ్ళీ ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుంది, లేకపోతే ఏదన్నా అవసరం, లేకపోతే ఇంకేదన్నా ఫంక్షన్ వస్తుంది, మళ్ళీ దాని కొరకు తీసుకోక తప్పదు. ఇంక ఇదే రిపీట్ అన్నమాట. ఇంకా మధ్యతరగతి జీవితాలు ఇదే రిపీట్, ఒకటి అయిపోగానే ఒకటి, ఒక అవసరం తీరుతుంది పర్లేదులే అప్పులకి వెళ్ళి బయటపడతాను అనే కల్లా ఇంకోటి క్రియేట్ అవుతుంది అన్నమాట.
అదే అదే ఇక ఫ్యామిలీ అంటేనే అంతే ఇక కుటుంబం అనుకునే లోపే ఇంకొకటి ఎదురవుతుంది అట్లా.
ఇంక అది తప్పదు, చాలామందికి అలానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు వచ్చే పండుగ సంక్రాంతి పండుగ అయితే ఇంకా రిలేటివ్స్ అయితే ఫోన్ చేసి అయితే పిలుస్తున్నారు. ఎందుకనంటే ఈసారి మనకు పండగ లేదు కాబట్టి వాళ్ళైతే ఫోన్ చేసి అయితే పిలుస్తున్నారు. ఇంకా ఎటు పోవాలి ఏందనేది అయితే అర్థం కావట్లేదు. ఒకళ్ళు పిలిచి ఉంటే వాళ్ళ కాడికైతే పోదుము, కాకపోతే ఇప్పుడు మూడు చోట్ల నుంచి ఫోన్ వచ్చింది.
ఎటు పోకుండా ఈడనే ఉన్నాం ఇక.
మూడు చోట్ల నుంచి ఫస్ట్ అయితే నడిపక్క, సొంత అక్క, నడిపక్క, నడిపక్క రెండో అక్క, రెండో అక్క, నడిపక్క రెండో అక్క, ఇంకా ఎట్లయితే అట్లా అర్థం చేసుకోండి.
అర్థమవుతుందిలే ఇంకా.
అక్క అయితే ఫోన్ చేసిందన్నమాట పండగకి రమ్మని. ఎప్పుడైతే ఎటైతే వెళ్ళమండి, వెళ్తే ఇంకా నాకు పెళ్ళైన కాంచి ఒక మా అత్తగారింటికి వెళ్ళేది. ఇంకా ఇప్పుడైతే అటు పోబుద్ది కావట్లేదు. ఇంకా అదైతే మొత్తానికి డిలీట్ చేసేసిన. ఆ ముగ్గురిట్లో వాళ్ళు కూడా ఉన్నారన్నమాట, అందుకే అది ఫస్టే చెప్పేసిన.
బామ్మర్ది అంటే మా తమ్ముడు చేసిండు ఫ్రెండ్స్ నైట్ అయితే.
ఆడు ఫోన్ చేసిండు కానీ వాని గురించి ఆలోచిస్తాను ఆలోచించాల్సి వస్తుంది. ఇలా ఫ్యామిలీలో వాడు ఒక్కడంటే నాకు కొంచెం ఇష్టం అన్నమాట. ఆడు ఫోన్ చేసి అయితే రమ్మంటాడు. లాస్ట్ టైం టూ ఇయర్స్ తర్వాత నేను వాళ్ళ ముత్త దొక్కానంటే వాడు ఫోన్ చేసినందుకే పోయానన్నమాట. లాస్ట్ ఇయర్ ఏదో దే దేనికో పోయాను, దేనికి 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 దీపావళికి వెళ్ళలేదురా నువ్వు, దీపావళికి కాదు నువ్వు పోయింది ముత్యాలమ్మ పండగకి.
పండక్కి దేనికి? దీపావళికి దీపావళికి వెళ్ళినావు. ఎప్పుడు వెళ్ళినావు? ఆహా. నాకైతే తమ్ముడు ఉన్నాడు ఫ్రెండ్స్. మా ఆయనకైతే ఇక మేమిద్దరమే. మా ఆయనకైతే ముగ్గురు అక్కలు, మా ఆయనతోటి నలుగురు, ఈయన ఒక్కడే అనమాట వాళ్ళ ఇంట్లో. అట్లా అనమాట.
వన్ అండ్ ఓన్లీ కింగ్, ముగ్గురు అక్కల తర్వాత నేనే అన్నమాట.
అబ్బో కింగ్. ఎక్కడిది రాజ్యం, రాజ్యం వెళ్తాను.
ఇంకా అయితే ఓకే, అక్క ఫోన్ చేసిన తర్వాత అక్క అయితే రమ్మన్నది కంపల్సరీ. నేనైతే రాను, ఎటైనా సరే నేనైతే రాను, వీళ్ళని పంపిస్తా అంటే లేదు నువ్వు కూడా కంపల్సరీ ఉండాలి, కంపల్సరీ రావాలి అని అంటున్నారు అక్కదైతే అట్లా.
ఎటు పోవాలో అయితే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్.
ఇంకా రెండోది అయితే మా పిన్ని, అంటే వీళ్ళ మేనత్త, మేనమామ భార్య, అత్త అత్త సారీ మే మేనత్త అంటే అమ్మ వాళ్ళే కదా, అమ్మ వాళ్ళు చిన్నమ్మలు మేనత్తలు, ఓకే సారీ, మేనమామ భార్య అత్తమ్మ.
మేనమామ, మేనత్త కాదు మేనమామ, మా మేనమామ ఫ్రెండ్స్. ఇటు వస్తుంది. మేనమామలు మా అమ్మ వాళ్ళ తమ్ముడు.
ఆ పిన్ని కూడా ఫోన్ చేసి అయితే రమ్మంటుంది. ఎందుకునంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకొని గృహప్రవేశం ఉంది వాళ్ళది.
ఇళ్ళల్లోకి పోతారు.
ఆ అకేషన్ దాని కొరకైతే రమ్మంటున్నారు. ఇంకా దాని కొరకైతే మనం వెళ్ళేదైతే లేదు, వెళ్ళకూడదు వాస్తవానికి అయితే. ఎందుకనంటే మనం సుట్టులో ఉన్నాం కాబట్టి, సుట్టు సుట్టులో ఉన్నాం కాబట్టి వెళ్ళకూడదు.
అంటులో ఉన్నాం, అదే చుట్టూ
కాకపోతే ఏమంటున్నారు అని అంటే, అంటే మీరు అక్కడికి రాకపోయినా పర్లేదు, అంటే మీరైతే అటెండ్ అవ్వండి, కాకపోతే అక్కడికి రాకపోయినా పర్లేదు, మీరైతే కనబడాలి. ఎందుకంటే అందరూ ఉన్నప్పుడు మీరు కూడా ఉంటే కొంచెం బాగుంటుంది కదా అని అయితే వాళ్ళైతే పిలిచారన్నమాట.
అంటే దగ్గర కదా ఫ్రెండ్స్ ఇక, అంటే ఆడబిడ్డ బిడ్డను అన్నట్టు నేను, అందుకని ఇక బాగా
వాళ్ళది పాత ఇల్లు ఉంది లేండి, అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది, కాకపోతే వీళ్ళు ఇంకా వేరే పర్పస్ అయితే ఇంకోటి కట్టుకున్నారు. ఆ పాత ఇంటి దగ్గర ఉండొచ్చు, మీరు ఇక్కడ రాకపోయినా ఏం కదా అనేది అయితే అంటున్నారు. ఓకే చూద్దాం, ఆలోచిద్దాం దాని గురించి కూడా. ఇంకోటి వచ్చేసి థర్డ్ వన్ ఎవరనంటే బామ్మర్ది అని చెప్పాను కదా, వాడైతే ఫోన్ చేసి అయితే నైటు అడిగాడు అన్నమాట పండక్కి రమ్మని. ఇంకా నేనైతే వెళ్ళదలుచుకోలేదు, వాడు రమ్మన్నాడు, ఓకే హ్యాపీ, వాడు పిలిచి పిలిచిండు, పోయినంత విలువైంది పర్లేదు. ఫోన్ చేసి వాస్తవానికి మా అత్త మామ ఫోన్ చేసి పిలవాలే కానీ వానితోటి పిలిపిస్తున్నారు, అట్లున్నది వాళ్ళది. మాట్లాడితే ఘోరంగా మాట్లాడతాను వాళ్ళ గురించి, కానీ వద్దు ఇంకా, వాళ్ళకి బుద్ధిలో వాళ్ళకు ఉండాలి కానీ మనం చెప్పుకుంటూ పోతే పద్ధతి కాదు కదా. ఇంకా ఏం
ఇక ఫ్యామిలీస్ అన్నాక గొడవలు కామన్, సహజం.
నాకు తెలుసు, అందుకే నువ్వు బాధపడతావని నేను కూడా ఏం చెప్పట్లేదు.
ఎందుకు ఇక ఎందుకులే కానీ డైలీ
ఇక ఇదండి, వీళ్ళైతే పిలిచారన్నమాట పండక్కి. వీళ్ళ ముగ్గురు బాధపడకుండా ఎటు పోకుండా ఇక్కడే ఉండే అయిపోతుంది అని అయితే నా ఆలోచన.
ఎటు పోవాలో అర్థం.
మీరేమంటారో మీరు కూడా అయితే కామెంట్ చేయండి, ఎక్కడికి వెళ్ళమంటారు ఏమంటారు.
పిల్లలేమో ఆశపడ్డారు అటు ఇటు ఊరికి వెళ్ళాలి అనేసి వాళ్ళ
వాళ్ళు రెడీ అయ్యి ఉన్నారు. ఇంకా వాళ్ళు పండగకి ఇవాళ ఇవాళ ఒక్కరోజే కదా,
అనిపిస్తుంది వాళ్ళకి. మరి మనం ఎటు వెళ్ళు లేదంటే ఎట్లుంటుంది చెప్పు మరి.
ఇవాళ ఒక్కరోజు, అందుకే నేను రాను నువ్వు వెళ్ళు అని చెప్తాను. పిల్లల్ని తీసుకుని
ఏడికి పోను మరి, నేనైనా ఏడికి పోను. అది అదైనా పద్నాలుగో తారీఖు వచ్చింది ఫ్రెండ్స్.
అన్నీ అన్నీ అటెండ్ అయ్యిరా,
అంటే పద్నాలుగో తారీఖే పండగ, పద్నాలుగో తారీఖే అంటే మామయ్య వాళ్ళు ఇళ్ళలో పోతారు, ఇక అమ్మ వాళ్ళు పద్నాలుగో తారీఖే అన్నట్టు. అంతా ఇక అన్నీ పండగకి పిలిచింది ఆ రోజే. ఇక ఏటని పోవాలి చెప్పండి.
మూడింటికి అటెండ్గా,
అబ్బా ఇక అది
మూడింటికి అటెండ్ అయ్యి జాగ్రత్తగా చూసుకొని రా.
అమ్మా అటు ఇటు ఇటు అటు ఇబ్బంది తిరుగుడు. మళ్ళీ అందులో మాదేమో ఇల్లందు ఫ్రెండ్స్, ఇల్లందు దగ్గర మాణిక్యారం. మామయ్య వాళ్ళు ఉండేది ఇల్లందులోనే, అంటే అక్కడక్కడ దగ్గరే పర్లేదు. కాకపోతే అక్క వాళ్ళదేమో అంటే మా ఆడబిడ్డ వాళ్ళదేమో తాళ్ళ సంకీస దగ్గర, కురివి దగ్గర తాళ్ళ సంకీస అక్కడైతే ఉంటారు.
తాళ్ళ సంకీస కురివి దగ్గర, కురివి వీరభద్ర స్వామి.
అంటే మహబూబాబాద్ అవతల ఇక అటు వెళ్ళాలి, ఇటు చూసుకొని అటు వెళ్ళి రావాలంటే ఇక అందులో మేము ఉండేది లాంగు. ఇక నేను ఒక్కదాన్ని ఏం వెళ్తా అనేసి నేను ఆలోచించుతాను అన్నట్టు.
మా ఆయన అయితే
నాకైతే ఎటు పోయే ఆలోచన అయితే లేదన్నమాట. అసలు ఇంట్రెస్టే లేదు ఊళ్ళు తిరగాలి, పోవాలి, రావాలి అనేది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక అప్పులు ఉన్నాయి.
అప్పులు అవి ఇవి ఇవే మెయిన్ మెయిన్ ఫ్రెండ్స్. ఇక అటు ఇటు వెళ్ళాలి, సంతోషంగా ఉండాలి, ఫ్యామిలీస్ తోటి ఉండాలి అన్న ఆలోచన అయితే లేదు.
ఒకరోజు ఒకరోజు రెండు రోజులు అంటే రెండు రోజులలో పోయి వచ్చేది కాదు. ఎందుకని ఇంత దూరంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు అక్కడికి ఎక్కడికి పోవాలన్నా కూడా హాఫ్ డే హాఫ్ డే పడుతుంది రెడీ అయ్యి.
లీవ్ పెట్టుకోవాలి. పోవుడు ఒకరోజు, పోవుడు ఒకరోజు, వచ్చుడు ఒకరోజు కింద వేసుకోవాలి ఇక.
ఇంకా అక్కడ ఉండడు ఒక రోజా, అక్కడ ఉండుడు ఒక రోజు అయితే ఒక ఫ్యామిలీ కవర్ అవుతుంది.
మూడు రోజులు,
మరి మిగతా రెండు ఫ్యామిలీలు
ఐదు రోజులు ఆరు రోజుల దాకా లీవ్ తీసుకోవాలి ఆడ తిరగాలంటే.
సరిపోతుంది ఇంక అప్పుడు. కానీ ఇంకా ఇట్లా పడుతుంది ఇట్లా.
ఏం లేదు ఫ్రెండ్స్, ఇక నామం <laughs> నామం మంచిగా పడుతుంది అంటవా?
అప్పుడు పోయినసారి నాన్న ఈ కార్యక్రమాలు ఉన్నప్పుడు లీవ్ పెట్టినప్పుడే ఇప్పటిదాకా కోలుకోలేకపోతాను. అదంటే మేము చేసుకోవాలి తప్పదు కాబట్టి.
ఇక అప్పుడు లీవ్లు అయినాయి కాబట్టి ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ రెండు మూడు నెలల కానీ మస్తు ఇబ్బంది అవుతుంది. అసలు ఇక చేయి తిప్పుకోలేనంత అయిపోతుంది, ఇబ్బంది మీద ఇబ్బంది. ఇప్పుడు ఇందులోనే ఫీజు అంటున్నారు పిల్లల్ది. వాళ్ళు వచ్చి ఫీజు స్లిప్ చూపెట్టారు. అంటే చెప్పి అయితే వచ్చిండు నిన్న స్కూల్ దగ్గరికి అయితే. ఇక ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, చూడాలి. ఇక నెక్స్ట్ మంత్ అయితే కడతా అని చెప్పినావా? ఏం చెప్పినావు? నెక్స్ట్ మంత్ అయితే చూడాలి.
ఎప్పుడు కడతా అనేది ఏం చెప్పలే. ఆమె పిలిచింది, ఎందుకు పిలిచారు అని అంటే ఇంటిమేషన్ ఇవ్వాలి కదండి, అందుకొరకే పిలిచామని చెప్పింది.
అంటే ఇప్పుడు ఇక పండగకు ముందు జీతాలు ఇచ్చుకుంటాం కదండి, ఇప్పుడు ఇవ్వాలి అనేసి అయితే ఇక ఆమె అయితే అడుగుతుంది. ఇక లాస్ట్ ఇది ఒక్కసారి కడితే అయితే అయిపోతుంది ఫీజు కూడా.
పొప్పడికాయ ఇట్లా పండాలి, ఇట్లా పండితే అయితే మంచిగా తినబుద్ధి అవుతుంది.
నాకు తినబుద్ధి కాదు అటు పండితే.
పచ్చి పచ్చిగా ఉంటే కోసుకొని తింటావా? ఛీ. ఇందాకలో అయితే బ్రష్ చేసుకుంటూ అటు బావి దగ్గరికి వెళ్తేనైతే కనబడింది అన్నమాట.
వాళ్ళు వచ్చినాక గోయి మరి తింటావా?
పండు పండింది ఆల్రెడీ, చిలక కొట్టింది అన్నమాట. చిలక కొట్టిన కాయలు బాగా టేస్ట్ ఉంటాయి అంటారు కదా.
రామచిలుకలు ఫ్రెండ్స్ రెండు మూడు వస్తాయి పొప్పడి చెట్టుకు వాలడానికి, మంచిగా అనిపిస్తుంది. ఫోటో దింపబుద్ధి అవుతుంది, భలేగా అనిపిస్తుంది.
మనది కెనాన్ కెమెరా కదా, డిఎస్ఎల్ఆర్ కెమెరాలు.
బా ఇప్పుడు దాంతో వాళ్ళు వచ్చినాక కొయ్యి దాన్ని, సరేనా?
దీంతో దీన్ని దీన్ని
దాంతో దాన్ని కొయ్యమనట్లే నేను, దాన్ని కొయ్యి అంటానా. నాకేమో
ఇది కొబ్బరికాయ అయితే ఇట్లుంటే తినాలి, ఇంకా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే నాకు తినబుద్ధి కాదు.
నాకేమొద్దు, మీరే తినండి, మీరే తినండి.
పచ్చికాయలు అయితే తిన పచ్చికాయలు అయితే కోసుకొని తిని కట కట అనాలి తింటా అంటే కదా.
బాగా పండితే తినబుద్ధి కాదు మరి, బాగా తీపి ఉంటుంది, పెద్ద ఆమె తగ్గుతుంది అసలు. మా ఆయన అయితే హాస్పిటల్లో చూపించుకోవాలి ఫ్రెండ్స్ ఇవాళ, కానీ ఇక జీతం పడ్డాకనే చూపించుకుంటా అంటే, అంటే ఎవరినైనా అప్పు చేసి అయినా ఒక ఐదు వందలన్నా అప్పు చేసి చూపించుకో అని అంటే, వచ్చినాక అంటే డబ్బులు వచ్చినాక ఇవ్వచ్చులే అని అంటే ఇక ఏం సపోర్ట్ చేయట్లేదు అన్నట్టు కొంచెం అయితే అన్నం తిని అయితే ఇట్లా కూర్చున్నాడు.
టమాటా
హాస్పిటల్ పో అంటే అయితే పోవట్లేదు. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్.
అవి సబ్స్క్రైబర్ అయితే మనకు ఓమా చిటికెడు ఓమా అయితే నవ్వాలని అన్నారు. చిటికెడు కాదు, రెండు చిటికెలు వేసుకొని వాళ్ళు చెప్పంగానే
మీరు చెప్పింది అయితే కంపల్సరీ పాటిస్తాడు ఫ్రెండ్స్. అదేంటంటే అది నేను చెప్పినా విన్నాడు, కానీ మీరు చెప్తే కంపల్సరీ వింటాడు.
ఎమ్మట అయితే ఓ ఓమా అయితే నవ్విలానన్నమాట కొంచెం.
హెల్త్ పరంగా మీరైనా చెప్పండి, నేను చెప్తే ఒర్రిచ్చి ఒర్రిచ్చి నన్నే అబ్బా బాగా ఒర్రిస్తాడు.
నేను ఎవరిని ఏం వర్రీ అనలే కానీ ఎంతసేపు కొత్త ఉల్లిగడ్డలు అయిపోయినాయా? ఇంకా రెండు ఉన్నాయి. ఎగ్స్ ఎన్ని ఉన్నాయి?
కొత్తగానే ఎగ్స్ నాలుగో ఏమో ఉన్నాయి.
వాళ్ళు ఎగ్ బోండా చేయమన్నారు కదా,
ఒక బోండా అప్పుడు కాను ఒక బోండా రేపటి నుంచి హాలిడేస్ పిల్లలకి.
ఆయిల్ లేదు ఎగ్గు బోండా చేయడానికి, ఆయిల్ ఉండొద్దా?
శాలరీ పడితే మళ్ళీ అయితే సరుకులు తేవాలి.
అన్నీ అన్నీ ఇక అలానే ఇక జీతం అన్నాక ఇక అన్నీ ఉంటాయి అనుకోండి, కామను అన్నీ లైక్ తీసుకోవాలి. ఇక పూట గడవాలంటే ఇక అప్పు చేసుకుంటే వెళ్ళిపోవాలి.
అంటే ఇప్పుడు నాకు వచ్చే శాలరీలో అంటే నేను సంపాదించే, నేను డ్యూటీ వర్క్ చేసి సంపాదించే డబ్బులు అయితే అప్పులకి, ఇంట్లో ఖర్చులకి అటు ఇటు అయితే వెళ్తానే అన్నమాట.
కంప్లీట్ ఇక ఆడికాడికి సరిపోతాయి.
ఇంకా ఇప్పుడు సరిత చేసే వీడియోలోకి వచ్చే డబ్బులకైతే ఇక మిగిలితే అవి మిగులుతాయనే.
అయ్యైనా వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్, వ్యూస్ ఎక్కువ రాకపోతే అవి మనీ కూడా యాడ్ కావట్లేదు. అది మాత్రం
మనకు నెల నెల పేమెంట్ వస్తే అది వేరండి. మనకు మూడు నెలలకు ఒకసారి ఒకవేళ వీడియోలు మంచిగా చేసుకుంటూ డైలీ అప్లోడ్ చేసుకుంటూ పోతే వస్తే రెండు నెలల్లో, ఇక మనకు వచ్చిన రెండు పేమెంట్లల్లో మూడు నెలలకు మూడు నెలలకే వచ్చిందండి.
కాదు, రాదు. మూడు నెలలకు ఒకసారి అయినా మనకు వచ్చే వ్యూసే టూ కే అట్లనే వస్తున్నాయి కదా ఫ్రెండ్స్.
మూడు నెలలకు ఒకసారి
ఎక్కువ వ్యూస్ ఎయిట్ అట్లా వస్తే, ఎయిట్ కే అట్లా వస్తే పర్లేదు, మంచిగానే యాడ్ అవుతాయి మనీ. కానీ ఇప్పుడు ఎక్కువ వ్యూస్ రావట్లే కదా, అందుకని
వస్తున్నాయి కదా, వస్తాయి పర్లేదులేండి. ఎందుకంటే మీరు చెప్తున్నారు అని అంటే మీకు తెలుసు ఆల్రెడీ, మీకు తెలిసిందే చెప్తారు.
అదే
ఎంతోమంది ఛానల్ చూస్తూ ఉంటారు, మీరు కూడా మన ఛానలే కాదు కదా చాలామంది చూస్తూ ఉంటారు కదా.
టైం పడుతుందేమో, టైం పడుతుందేమో
పడుతుంది, కొంచెం టైం పడుతుంది. ఇక తొందరపడ్డంత మాత్రాన కుదరదు కదా. ఇంత టైం తీసుకుంటుంది అంటే సక్సెస్ ముందు ఉన్న ఉన్నదన్నట్టుగానే అర్థం అన్నమాట.
అట్లనే చెప్తున్నారు. కామెంట్ కూడా ఆ ఛానల్లో కూడా అట్లనే పెడుతున్నారు. ఇట్లా ఉంది ఈ సిచ్యువేషన్, ఇప్పుడు ఇంత పరిస్థితిలో ఉన్నారు మీరు, ముందు ముందు ఇంకా మంచిగానే ఉంటుంది మీకు అన్న ధైర్యం అయితే చెప్తారు. పర్లేదులే.
టైం ఎంత అవుతుందో మరి, టైం అయితే చూడలేదు, ఫోన్ అయితే లేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ ఇదన్నమాట.
ఇక వాళ్ళు వచ్చే లోపు అయితే కూర వండుతా ఫ్రెండ్స్. ఇక కూర వండి అయితే ఇక వాళ్ళకి అన్నం తినిపిస్తా.
ఇదే అన్నమాట. ఇంకా లేవడం, పిల్లల్ని రెడీ చేయడం, స్కూల్కి పంపించడం, మళ్ళీ అదో ఇదో పని చేసుకునే లోపు వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి
నేను ఇంకా బోల్లే తోమాలి చెప్పాలంటే, బోల్ తోమాలి, ఇంకా బోల్ తోమి బట్టలు పిండాలి.
ఇంకా మధ్యాహ్నం భోజనానికి అయితే వస్తారు. ఆ టైం అయితే అయితేనే ఉంది ఏర్పడకుండా. నేనైతే అప్పుడప్పుడు అంటూ ఉంటాను అన్నమాట, ఏంటనంటే ఏం చేస్తావు లేచిన కానీ ఏం చేస్తావు ఇంకా పని కాలేదు అది ఇది అంటూ ఉంటా.
టైం అయితే దెబ్బ దెబ్బ అయిపోతుంది.
కాకపోతే నైట్ షిఫ్ట్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు అర్థమవుతుంది. వాళ్ళు లేచి రెడీ అయ్యి అట్లా స్కూల్కి పోతారో లేదో అదో ఏదో చేసేలోపు మధ్యాహ్నం టైం అయిపోతూనే ఉంటుంది. ఇంకా వాళ్ళు భోజనానికి వస్తారు, ఓ ఇంకా కూర వండలేదు అది ఇది అంటూ ఉంటుంది. టైం ఏంది ఇంత తొందరగా గడిచిపోతుంది అన్నట్టుగా అనిపిస్తుంది ఒక్కోసారి. అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో చేసే పని ఏర్పడదు అన్నమాట.
అది ఏర్పడదు అంతే.
ఇంకా అది ఇంకా ఒక్కోసారి చూస్తే అర్థమవుతుంది మనకు కూడా. ఓకే ఫ్రెండ్స్,
కొంతమంది చాలామంది ఉన్నారు అట్లా, అంటే మీరు అంటే అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా.
అర్థం చేసుకునే వాళ్ళు అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటే వాళ్ళ బయట ఆలోచనలే ఎక్కువ, నలుగురితో తిరిగే వాళ్ళు కాబట్టి ఆ ప్రెషరే ఎక్కువ.
మీరు ప్రెషర్ పడుతుంది. అవును.